మీరు చూస్తున్నది ANDHRA MINDS news channel. నా పేరు కొమ్మినేని ప్రసాద్. ప్రస్తుతం అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా ప్రధానమైనటువంటి పార్టీలు ఈ పోటీలో బరిలో దిగి తమ యొక్క సత్తాను, తమ బలబలాలను ప్రదర్శిస్తున్నారు. ఇటువంటి క్రమంలో తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ మరియు జనసేన, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ వంటి ప్రధానమైనటువంటి పార్టీలు తమ తమ అభ్యర్థుల్ని బరిలో దించి తమ యొక్క గెలుపు కోసం తమ అదృష్టాన్ని పరీక్షించనున్నారు. ప్రధానంగా ఈసారి ప్రతిష్టాత్మకంగా జరిగేటటువంటి ఈ ఎన్నికల్లో తమ యొక్క అభ్యర్థుల్ని, ఉన్నతమైనటువంటి అభ్యర్థుల్ని, దీటు దీటు కలిగినటువంటి అభ్యర్థుల్ని ఎంపిక చేయడంలో అధిష్టానం చాలా వరకు తలమునకలై గత అనేక నెలలుగా కసరత్తు చేసి ఈ యొక్క వడపోత జరిగింది. ప్రధానంగా ఈ వడపోత కార్యక్రమంలో చాలా వరకు సర్వేల ద్వారా, అదేవిధంగా వివిధ రకాల మాధ్యమాల ద్వారా ఎంపిక చేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి ఆ అభ్యర్థికి ఉన్నటువంటి సానుకూలత, ఆ అభ్య ఆ అభ్యర్థి యొక్క అర్హత, అదేవిధంగా ప్రజలు కోరుకున్నటువంటి విషయాలు, ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని సామాజిక వర్గము మొదలైన అంశాలని కూడుకొని ధృవీకరించి కాస్త ఆలస్యంగా ఈ యొక్క అభ్యర్థుల్ని ఎంపిక చేయడం పట్ల అధిష్టానం ఆచితూచి అడుగులేసి చాలా ఆలస్యం చేయడం జరిగింది. ఈ ఆలస్య నేపథ్యంలో కూడా అభ్యర్థులు అయోమయంలో పడ్డారు. తమకి సీటు వస్తుందో రాదో కూడా తెలియనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి అభ్యర్థుల్ని మరో నియోజకవర్గాలకి పంపించడం, అదేవిధంగా కొత్త అభ్యర్థుల్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోవడం, సత్తా కలిగినటువంటి అభ్యర్థులు తమకు సీటు రాలేదని ఆవేదన చెందడం, అనేక రకాల సామాజిక సమీకరణాలు, తర్వాత రాజకీయ నేపథ్యం, ఆర్థిక బలాలు, అవతల అభ్యర్థి యొక్క పోటాపోటీ, ఈ విషయాలన్నీ కూడా పరిగణన తీసుకుని అధిష్టానం చాలా ఆలస్యంగా ప్రతిష్టాత్మకంగా ఏ అభ్యర్థి అయితే గెలుపు కోసం తప్పకుండా గెలుపు లభిస్తుందో అటువంటి అభ్యర్థిని ఎంపిక చేయడంలో చాలా టైం తీసుకుంది. ఇటువంటి నేపథ్యంలో ప్రధానంగా తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్, జనసేన వంటి పార్టీలు కూడా చాలా ఆలస్యంగా తీసుకొని అత్యున్నతమైన ఉన్నతమైనటువంటి అభ్యర్థుల్ని దిగుటుగా నిలిచి గెలుపుకు గుర్రాళ్ళు గా గెలిచేటువంటి అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రధానంగా గత ఐదు సంవత్సరాలు అధికారానికి దూరంగా ఉండి మరి ప్రజాదరణ పొందినప్పటికీ కూడా అధికారం లేకపోవడం వల్ల మరి ఎటు ఈసారి ఎట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రజా ఆమోద్యంతో ప్రజా ఆదరణ పొందడంతో పాటు గెలుపు కోసం తమ వంతు సమాయత్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో అధిష్టానం చాలా సీరియస్గా తీసుకుంది. అదేవిధంగా ధీటుగా ధీటుగా నీటుగల అభ్యర్థుల్ని ఎంపిక చేయడంలో చాలా వరకు కసరత్తు చేసింది. అనేక రకాలైనటువంటి సర్వేలు చేయించింది. అదేవిధంగా స్థానికతను గుర్తించింది, వారి అభ్యర్థి అర్హతలను గుర్తించి సామాజిక వర్గాలను కూడా విశ్లేషించింది. ఈ నేపథ్యంలో అభ్యర్థులను కలుపుకునేటువంటి అక్కడ ఉన్నటువంటి కలుగొలుపుతనము, అభ్యర్థి గత నేపథ్యము, అతని చరిత్ర, విద్యార్హతలు ఇవన్నీ కూడా పరిగణలో తీసుకొని రా రాజకీయ నేపథ్యం వంటి వివిధ అంశాలతో పాటు అభ్యర్థుల్ని ఎంపిక చేయడంలో అనేక పార్టీలు కూడా కృషి చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ప్రధానంగా అభ్యర్థుల ఎంపిక విషయంలో అధిష్టానం వరం అధిష్టాన వర్గం ఈసారి అనేక రకాల కమిటీలు వేసి ఆచి తూసి మరి అధిష్టాన తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా భారతదేశ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి శ్రీ నారా లోకేష్ బాబు గారు, అదేవిధంగా అచ్చెన్నాయుడు మరి రాష్ట్ర తెలుగుదేశం అధ్యక్షులు వంటి ప్రముఖులు చాలా దీర్ఘంగా సుదీర్ఘంగా ఆలోచించి కూర్చి సరైనటువంటి అభ్యర్థుల్ని ఎంపిక చేశారని చెప్పేసి పలువురు భావిస్తున్నారు. ఇటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ ప్రధానంగా గుంటూరు జిల్లాలో తీసుకున్నటువంటి అభ్యర్థుల ఎంపికలో చాలా కీలకమైనటువంటి అంశాలను పరిగణన తీసుకొని అభ్యర్థుల్ని ఆలస్యంగా ఎంపిక చేసినప్పటికీ కూడా సమర్థవంతమైన ధీటు కలిగినటువంటి అభ్యర్థుల్ని గెలుపు తప్పనిసరి అనుకుంటున్నటువంటి అభ్యర్థులు ఎంపిక చేయడం చేశారని అధిష్టానం భావిస్తుంది. ఈ నేపథ్యంలో ప్రధానంగా గుంటూరు పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మరి బరిలో దించడానికి తెలుగుదేశం పార్టీ అనేక రకాల ప్రయత్నం చేసింది. ఈ పశ్చిమ నియోజకవర్గంలో కూడా మరి అభ్యర్థి అభ్యర్థిత్వం కోసం అనేక మంది పోటీ పడ్డారు. ప్రధానంగా మరి ఎన్ఆర్ఐ, తర్వాత ట్రస్ట్, ఎన్టీఆర్ ట్రస్ట్ వంటి సామాజిక అంశాలు చేస్తున్నటువంటి మన్నవ మోహనకృష్ణ వంటి వారు, అదేవిధంగా గత అనేక సంవత్సరాలుగా నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉంటు ఉన్న ఉన్నటువంటి కోవెలమూడ కోవెలమూడి నాని గారు, అదేవిధంగా మరి పేదల డాక్టర్గా పేరెందుకు పొంది సామా సామాజిక బీసీ వర్గంలో మంచి పేరు తెచ్చుకున్నటువంటి నాయకులు డాక్టర్ నిమ్మల శేషయ్య గారు, అదేవిధంగా బీసీ సామాజిక వర్గంలోనే తెలుగుదేశం పట్ల అంకిత భావంతో మరి సామాజిక సేవా కార్యక్రమాలు చేస్తున్నటువంటి మరి తర్వాత యాదవ్ గారు మొదలైనటువంటి చాలామంది కూడా ఈ అభ్యర్థత్వం కోసం మరి ఉయ్యూరు శ్రీనివాసరావు వంటి అభ్య వారు అభ్యర్థత్వం కోసం తీవ్ర ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా చివరికి ఇక్కడ ప్రధానంగా అదే అధిష్టానం ఈ అభ్యర్థిని ఎంపిక చేసే విషయంలో అవతల ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయినటువంటి అభ్యర్థి సామాజిక అంశంలో బీసీ మహిళా అభ్యర్థిని నియమించడంతో మరి మహిళా అభ్యర్థిని ధీటుగా తట్టుకోగలిగినటువంటి శక్తి, మరి ఆ శక్తి తర్వాత సామాజిక వర్గం, విద్యార్హతలు అన్నీ కలిగినటువంటి అర్హతలు కలిగినటువంటి మహిళా అభ్యర్థి కోసం అన్వేషణ ప్రారంభించింది. అనుకోకుండా అధిష్టానం వర్గానికి సానుకూలంగా తాను ఏవైతే అనుకున్నావో అన్ని లక్షణాలు, అన్ని అర్హతలు, అత్యున్నతమైనటువంటి సేవా తత్పరత, తర్వాత ప్రధానంగా సామాజిక వర్గము, చదువు, తర్వాత విద్యావేత్త మొదలైన అన్ని సుగుణ లక్షణాలు కలిగినటువంటి అభ్యర్థి అయినటువంటి బీసీ అభ్యర్థి అయినటువంటి పిడుగురాళ్ల మా మాధవి అంటే గళ్ళా మాధవి అనేటువంటి అభ్యర్థిని సామాజిక కోణంలో ఎంపిక చేసింది. ప్రధానంగా ఆమె బీసీ అభ్యర్థి అయినప్పటికీ వాళ్ళ భర్త మరి కంబ సామాజిక వర్గానికి చెందినటువంటి వారు. అదేవిధంగా రెండు సామాజిక వర్గాలు కలిసి రావడము, తర్వాత మహిళా అభ్యర్థి కావడం, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ వర్గానికి చాలా సానుకూలమైనటువంటి వాతావరణం ఉన్నందున శ్రీమతి గళ్ళ మాధవిని, పిడుగురాళ్ళ మాధవిని ఎంపిక చేయడం అధిష్టానం భావించింది. ఈ నేపథ్యంలో తన తన యొక్క తన తన మీద అధిష్టానం పెట్టినటువంటి బాధ్యతను పూర్తి స్థాయిలో నెరవేర్చే విధంగా ఆమె కృషి చేయడానికి సమాయత్తమవుతుంది. శ్రీ శ్రీమతి పిడుగురాళ్ల మాధవి బాల్యం నుంచే కూడా ఉగ్గుపాలతో విజ్ఞానాన్ని, అక్షరాలని అందిపుచ్చుకొని కష్టపడి చదువుకొని తర్వాత ఉన్నతమైనటువంటి చదువుల కోసం తను ఐఏఎస్ అధికారి అవ్వాలని చెప్పేసి ఆకాంక్షలో ఉన్న నేపథ్యంలో అనుకోకుండా కొద్దిగా చదువుకి అంతరాయం కలిగినా కూడా ఆమె గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఆ తర్వాత వివిధ రకాల IT కంపెనీల్లో పనిచేసి తర్వాత తన భర్త వివాహం అనంతరం మరి ఇదే విధంగా రియల్ ఎస్టేట్ రంగంలో కూడా వచ్చి తక్కువ ధరలో సేవ చేసి ఆ తర్వాత రాజకీయ రంగం వైపు ఈరోజు ప్రయాణం చేస్తుంది. ఇటువంటి నేపథ్యంలో సరైనటువంటి రాజకీయ అభ్యర్థినిగా అధిష్టానం ఎంపిక చేయడం పట్ల గల్లా మాధవి పూర్తి స్థాయిలో తన సాయశక్తులుగా కృషి చేసి రెండవ నియోజకవర్గంలో నెలకొని ఉన్న అనేక సమస్యల్ని పరిష్కార దిశలో తన వంతు కృషి చేస్తారని, అదేవిధంగా తన విద్యావంతురాలు అవడం వల్ల విద్యార్థులకు తర్వాత చదువుకున్నటువంటి వారికి సరైనటువంటి ఉద్యోగ అవకాశాలుగా కల్పన కానీ, తర్వాత నియోజకవర్గంలో నెలకొన్నటువంటి సమస్యల పరిష్కారంలో కానీ, తర్వాత ప్రభుత్వం ఇస్తున్నటువంటి మహిళలకు అన్ని రకాలటువంటి పథకాలు అమలు చేయడంలో కానీ, తర్వాత అనేక రకాల అన్ని సామాజిక వర్గాలకి తను అందుబాటులో ఉండి అన్ని వేళల్లో ఉండి సేవ చేసేందుకు తనకు అధిష్టానం ఇచ్చినటువంటి ఒక వరంగా భావించి ఈ ఇటువంటి పరిస్థితుల్లో తాను శక్తివంతంగా కృషి చేస్తారని శ్రీమతి పిడుగురాళ్ల మాధవి మా ANDHRA MINDS ప్రతినిధితో ఆమె చెప్పడం చాలా నిజంగా గొప్ప విశేషం. ఈ నేపథ్యంలో ఆవిడ మరి రెండవ నియోజకవర్గం అభ్యర్థిగా ఉన్నటువంటి ఆవిడ తమ ప్రత్యర్థి అయినటువంటి విసుదుల రజనీని ఏ విధంగా ఎదుర్కొంటుందో వేచి చూడాల్సిందే.